హాయ్, నేను doctor Ranga Santosh Kumar, practicing general physician and diabetologist at Yashoda Hospital, Malakpet. నడవడం నడవడం అనేది చాలా సులభమైన పని, కానీ షుగర్ పేషెంట్స్కి మాత్రం ఇది శక్తివంతమైన మందు, అత్యంత శక్తివంతమైన మందు. అంటే షుగర్ పేషెంట్స్ రెగ్యులర్గా నడవడం, నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు నడవడం వల్ల మన షుగర్ కంట్రోల్కి చాలా విధంగా హెల్ప్ అవుతుంది. మన కండరాలు షుగర్ని అబ్జార్బ్ చేసుకోవడం వల్ల బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ తగ్గుతుంది. దాంతోపాటు ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. తద్వారా బ్లడ్ కొలెస్ట్రాల్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ బాగా తగ్గుతాయి. అలాగే మన మూడ్ ఎలివేషన్కి కూడా బాగా ఉపయోగంగా ఉంటుంది. అంటే ఎక్సర్సైజ్ ఈ ఫార్టీ మినిట్స్లో ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు నడవగలగాలి. అంటే బ్రిస్క్ వాక్ అంటారు. కొంచెం స్పీడ్గా నడుస్తూ మనము వేరే ఫోన్ మాట్లాడడం కానీ వేరేది ఏది చేయకుండా మన ఎక్సర్సైజ్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ చేయడం వల్ల మన మెంటల్ హెల్త్కి పనికొస్తుంది. అలాగే ఫిజికల్ హెల్త్, షుగర్ని కంట్రోల్ చేయడంకి పనికొస్తుంది. ఈ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ బదులు సైక్లింగ్ కానీ స్విమ్మింగ్ కానీ same forty to forty five minutes చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ వాకింగ్ అనేది స్పీడ్ కంటే కూడా కన్సిస్టెన్సీ, అంటే ప్రతిరోజు చేయడం, కనీసం వారంలో ఐదు రోజులు చేయడం వల్ల మనకు ఈ అడ్వాంటేజెస్ అన్నీ షుగర్ కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇంకొకటి చాలామంది అనుకునేది, నేను బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు ఉదయం టూ కిలోమీటర్స్ వెళ్తున్నాను, సాయంత్రం వచ్చేటప్పుడు టూ కిలోమీటర్స్ వెళ్తున్నాను, వర్క్ ప్లేస్లో టూ కిలోమీటర్స్ నడుస్తున్నాను, సో ఓవర్ సిక్స్ కిలోమీటర్ నడుస్తున్నాను కదా అని అనుకుంటారు. కాకపోతే మన బాడీలో ఉండే చేంజెస్, కార్బోహైడ్రేట్ కన్సంప్షన్ కానీ, షుగర్ లెవెల్ని షుగర్ని యూజ్ చేసుకుంటూ క్యాలరీస్ ఖర్చు అవ్వడం కానీ, మనము పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ నడవడం మొదలుపెట్టిన తర్వాతే మొదలవుతుంది. సో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మొదలయ్యి తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత ఈవెన్ మన ఫ్యాట్ కరిగి మనకు మజిల్స్కి బలం ఇవ్వడం వల్ల మనము వాకింగ్లో చేసే ఎనర్జీ, మనకు ఖర్చు అయ్యే ఎనర్జీని ఫ్యాట్ నుంచి కార్బోహైడ్రేట్స్ నుంచి తగ్గించిన వాళ్ళం అవుతాము. సో దీంట్లో ముఖ్యమైనది నలభై ఐదు నిమిషాలు నడవడం అత్యంత ముఖ్యమైనది. తర్వాత ప్రతి వారంలో ఐదు రోజులు నడవడం అనేది ముఖ్యమైనది. సో ఇలా చేయడం వల్ల మన వెయిట్ కంట్రోల్ అవుతుంది, మిగతాది కొలెస్ట్రాల్, బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. మనము ప్రతిరోజు నడిచే ఈ ప్రతి అడుగు మనల్ని మన షుగర్ నుంచి దూరం పెట్టడానికి, మనల్ని ఆరోగ్యవంతులుగా చేయడానికి ఉపయోగపడుతుంది.
Like, comment, and subscribe for more health updates.